బ్రాహ్మణపల్లికి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి విచ్చేసిన జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ కన్వీనర్ మరియు బ్రాహ్మణపల్లి సర్పంచ్ ఖుర్షీద్ బి, ఎగుపల్లి సర్పంచ్ ఈశ్వరయ్య, ఇక్కడ వచ్చిన సర్పంచ్ అందరికీ, వార్డు మెంబర్లకు మరియు ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినాడో దాన్ని అమలు చేయక తీరా ఆయన వచ్చిన తర్వాత అతివృష్టి, అనావృష్టి అనేది సాధారణమైపోయింది. ఒక సంవత్సరం రెండు నెలలైనా విద్యుత్ బకాయిలు అయితే ఏమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఇంకా ఎన్నో ఇలాంటివి కాకుండా ఇప్పుడు ప్రస్తుతం రైతులకు యూరియా షార్టేజ్. ఆ రోజుల్లో మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సీజన్ వచ్చినా, ఖరీఫ్ వచ్చినా, రబీ వచ్చినా, అదేగాక ఏదైతే రైతులకు అవసరం ఉందో అది యూరియా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆర్బీకేలు ప్రతి ఒక్కరికి యూరియా అయితేనేమి, విత్తనాలు అయితేనేమి ప్రతి ఒక్కరికి అందేలా సమయానికి తోడ్పడినారు. అదే ఈ గవర్నమెంట్ వచ్చేసరికి కూటమి ప్రభుత్వం ఇవన్నీ.
ఈరోజు మీరు ఇంటింటి ప్రోగ్రాం పోతున్నారు. ఇంటింటి ప్రోగ్రాంలో మీరు అక్కడ ప్రజలు సమస్యలు అడిగితే ఎక్కడే కానీ మీరు నెరవేర్చకుండా ఏదో తూతు మంత్రంగా వెళ్ళిపోతున్నారు. ఈరోజు రైతులకి ఎక్కడే కానీ ఎరువులు లేదు. గతంలో రైతు భరోసా పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి ప్రతి పంచాయతీలోనూ రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. అలా అనేక చెప్పిన మాట తప్పకుండా ప్రతి పథకం ప్రజలకు అందజేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు మీరు హామీలు చెప్పారు కానీ ఏ ఒక్క హామీ పూర్తిగా నిర్వర్తించలేదు. దాదాపు ఒకటిన్నర సంవత్సరం కాబోతుంది. ఏదో అరకొరగా మీరు ఇచ్చిన హామీలు దగ్గరలో మీకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడే కానీ ఒక్క సీటు కూడా రాదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు పులివెందుల బై ఎలక్షన్కి పోయినారు. మామూలుగా.